Prajwal Seeds.
Prajwal Seeds తరపున రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం కృష్ణా జిల్లాలో ఉన్నాము. ఒక రైతు మనకి డబల్ ఎయిట్ డబల్ నైన్ రెండు రకాలు వేశారు PS వాళ్ళది, Prajwal Seeds వారిది. P S double eight double eight, P S double nine double nine వేశారు. ఆయన వేసిన తర్వాత ఆయన ఎలా పండింది పంట ఏంటనేది ఆయన మాటలో తెలుసుకున్నాము. సార్, మీ పేరేంటండి?
నా పేరు నరేష్.
నరేష్ అండి. భయ్యా, మీరు ఇది వేశారు కదా, double nine double nine double eight double eight వేశారు కదా, ఇది ఏ గ్రామం, ఇది ఏ విలేజ్ మీది?
వేసాను. ఇది భీమవరం గ్రామం, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఎన్ని ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఈ పంట? ఇది ఫోర్ ఇయర్స్ నుంచి ఇది వేస్తున్నారు.
ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఎట్లా ఉంది మీకు?
దిగుబడి బాగానే ఉంది, కాయ జంపు బాగానే ఉంది.
కాయ అంటే మీరు కాయ కలరు సైజు అంతా ఈవెన్గా ఉందా?
అంతా బాగుందండి.
అంతా బాగుందా?
సైజు అంతా కలర్ బాగానే ఉంది.
మనకి ఇప్పుడు చెట్టు కింద నుంచి కాస్తుందా?
కింద నుంచి బుట్ట వస్తుంది, కాస్తుంది, కింద నుంచి కాపు వస్తుంది.
మనకు పూత అలాంటిది రాలిపోవటం కానీ అలాంటివి ఏం జరగలేదా?
డ్రాప్స్ తక్కువ అవుతాయి,
డ్రాప్ అయింది. వైరస్ని తట్టుకుంటుంది ఇది?
పర్వాలా.
వైరస్ని తట్టుకుంటుంది. ఓకే. ఇప్పుడు కాయలు కోసుకోవడానికి ఈజీగా రైతులు మన వర్కర్స్ని
కోత కూడా ఫ్రీగా ఉంటుంది, కోసుకోవచ్చు రైతులు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కోత కూలి కూడా తక్కువగా ఉంది.
తక్కువగా ఉంది. ఓకే. మిగతా రైతులకి మీరేం చెప్తారు?
మేము మ్యాక్సిమం మా దగ్గర చాలా వరకు ఏమైనా చెప్తున్నాం మేమైతే.
ఓకే. అంటే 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 మిగతా రైతులు అంటే అంటే నేను ఫర్దర్గా రైతులు వేసుకోవడానికి అనువుగా ఉందా లేకపోతే?
అనువుగా ఉంది, వేసుకోమని చెప్తున్నాం. ఆల్రెడీ ఇబ్బంది లేకుండా రైతులు తలా రెండు ఎకరాలు ఎకరం వేపిస్తూనే ఉన్నాం.
ఓకే. అంటే నేను అడుగుతున్నాను కాకుండా ఇప్పుడు మీకు ఎకరానికి ఎన్ని క్వింటాలు పండింది?
అంటే ఇంతకుముందు నల్లి రాకముందు ముప్పై క్వింటాలు ఎక్కువ అయింది, ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు దాకా అవుతుంది.
వర్షం వల్ల ఏమైనా ఎఫెక్ట్ పడింది మీకు?
వర్షం వల్ల కూడా ఎఫెక్ట్ పడదు,
ఎఫెక్ట్ పడింది. ఎఫెక్ట్ పడినా తట్టుకుంది చెట్టు చెట్టు
తట్టుకుంది, కొంతవరకు కంట్రోల్లో ఉంది. ఇక
ఇబ్బంది లేదు, మీరు హ్యాపీగానే ఉన్నారు.
హ్యాపీగా ఉంది, మాకైతే ఇబ్బంది లేదు.
ఎకరానికి ముప్పై క్వింటాల దాకా వచ్చింది.
వస్తుంది.
ఓకే. తాలుగా శాతం ఎలా ఉంది?
తాలుగా తక్కువ శాతం, తక్కువ
తాలుగా తక్కువ శాతం ఉంది. ఓకే. ఇప్పుడు ఇది చూశారు కదా, ఇదంతా ఆల్రెడీ ఏరింది. ఇంకా ఇది అమ్మటానికి రెడీగా ఉంది, అమ్మటానికి రెడీగా ఉంది.
రెడీగా ఉన్నాయి.
కాయ చూడండి, అంతా ఈవెన్గా ఒకటే కలర్లో, ఒకటే సైజు, ఒకటే కింద నుంచి చెట్టు కాయ పైదా కూడా ఒకటే కలరు ఒకటే సైజులో ఉంటాయి. ఇవి తేజ రకం, ఇది డబుల్ ఎయిట్ డబుల్ ఎయిట్. మీరు కూడా రైతులందరూ మీరు కూడా తెలుసుకొని కావాలంటే మా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము, ఆ రైతు నెంబర్ కూడా ఇస్తాము, కనుక్కోవచ్చు మీరు. మేము అబద్ధం చెప్తున్నామా నిజం చెప్తున్నాం అనేది కూడా మీకు నచ్చితే ఇతర రైతులకు కూడా షేర్ చేయండి, మీకు కూడా బెనిఫిట్గా ఉంటుంది. రైతులను ఎందుకంటే రైతులను ఎప్పుడు మోసం చేయకూడదు. ఆ పండి మనం విత్తనం వేస్తాము, తర్వాత పండించటము అంతా మన రైతు చేతిలోనే ఉంటుంది. సగం ఫిఫ్టీ పర్సెంట్ విత్తనం ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ రైతు చేతిలోనే ఉంటుంది. బాగా పండిస్తే బాగానే పండుతుంది. కరెక్ట్ టయానికి మందులు కొట్టడం కానీ వాటర్ పెట్టడం కానీ ఇవన్నీ చూసుకుంటే బ్రహ్మాండంగా చేతి కంపల్సరీ రైతు హ్యాపీగా ఫీల్ అయ్యే రకం ఇది. Double nine double nine double eight double eight. Thank you.
Prajwal Seeds.